అసలు కలలాగానే ఉంది, నిజమైతే అనిపిస్తలేదు నాకు ఇప్పటికి కూడా. కానీ పది పదిహేను సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచన ఉండే, కానీ ప్రయత్నము మేము అప్లికేషన్ ఇంతకుముందు ప్రభుత్వం ఉండగా చాలాసార్లు అప్లికేషన్లు పెట్టినాం. అప్పుడు వచ్చింది ఇప్పుడు వచ్చింది అంటే ఎవరెవరినో రిక్వెస్ట్ పెట్టి కూడా పెట్టినాము. కానీ కడదామని ఉద్దేశం ఉండే, కానీ లక్షలతో కూడుకున్న పని మా దగ్గర అంతా లేకుండే. కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి అన్న మాకు వస్తుందేమో అన్న ఆశతోటి ఈ గుల్లపల్లిలో కూడా ఇక్కడ కౌన్సిలర్గా కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సంవత్సరమే మా కౌన్సిలర్ని కూడా గెలిపించుకున్నాము. మాకు ఆ అన్న వల్ల కూడా చాలా వరకు మల్లేష్ అన్న సహకారం వల్ల ఇప్పుడు మాకు ఇల్లు సాధ్యమైంది. అలాగే మాకు మా అన్నగారైన బీర్ల ఐలయ్య గారి వల్ల కూడా మాకు ఇంత ఇల్లు అయిందంటే ఆ అన్న ఇంత మాకు హెల్ప్ చేయబట్టుకనే అక్కడి నుంచే ఇంత మందం మేము ఇల్లు కట్టుకోగలిగినాము.
Thank you చెల్లె. ఇది రేవంత్ అన్న సహకారం, ఇందిరమ్మ రాజ్యం. మీరు మార్పు కోరుకుని ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఇల్లు వచ్చింది. గత పాలనలో ప్రజాపాలన లేకుండే, ఫామ్ హౌస్ పాలన ఉండే.
అవునన్నా,
మీరు అందరూ ప్రజాపాలన తెచ్చారు కాబట్టి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
మేము అప్పుడు అప్లికేషన్లు అప్పుడు కూడా లేదు, ఇప్పుడు మాకు పని కూడా
అలాగే ఇది పని వరకు. ఇవాళ ఇవాళ గృహప్రవేశం నేషం అంటే సొంత ఇంటికి నెరవేరిందిగా.
నెరవేరిందన్న.
ఎట్లుంది, సంతోషమా?
చాలా సంతోషంగా ఉందన్న.
రైట్ చెల్లె, thank you అమ్మా. తమ్ముడు రైట్.